ఇంకా నూట డెబ్బై ఐదు పాటేనా? క్యాడర్లో జోష్ నింపాలంటే ఆ నూట డెబ్బై ఐదు పాట ఆగకూడదని జగన్ అనుకుంటున్నారేమో. తన పథకాల లబ్ధిదారులే తన స్టార్ కాంపెయినర్లంటూ ధీమాగా చెప్తున్న మాటల్ని చూసి గ్రౌండ్ రియాలిటీస్ ఒక్కసారిగా మారిపోయాయా అని మనకే అనుమానాలు వస్తాయి. ఒక్క ఛాన్స్ అంటూ గద్దెనెక్కి నవరత్నాలంటూ ఐదేళ్లు చేసిన జగన్ ప్రయాణం చూస్తే భయమేస్తుంది. ఖజానాలో డబ్బంతా ఖర్చు చేసిన తీరు చూస్తే అసలు లబ్ధిదారులు ఫ్యాన్ స్విచ్ ను ఆన్ చేయకుండా ఎందుకుంటారనిపిస్తుంది. అయితే చరిత్రలోకి వెళ్తే అట్లా జరగదని తెలుసుకుంటాం. ఇవాళ జగన్ కు వ్యతిరేకంగా బలమైన ప్రతిపక్షం ఉంది. కుటుంబ పరంగా చీలిపోయి కాంగ్రెస్ పగ్గాలు చేతపట్టి సవాలు చేస్తున్న ఇంకో చెల్లి కూడా ఉంది. అవతలి పార్టీల్లోకి దూకేస్తున్న తన వాళ్లున్నారు. అవతలి వాళ్ల మీద దుమ్మెత్తి పోయడానికి తిట్లు బూతులు లంకించుకునే క్రియాశీలకమైన సోషల్ మీడియా ఉండనే ఉంది. తన బలగానికే తక్కువ ఒక వైవి సుబ్బారెడ్డి, ఇంకో సజ్జల రామకృష్ణారెడ్డి, మరో విజయసాయిరెడ్డి సదా వెన్నంటే ఉంటారు. జనమే మనసు మార్చుకుంటున్నట్లు కనిపిస్తోంది. అందుకే నూట డెబ్బై ఐదు పాట ఆగకూడదు. పాట ఆగిందా సీటు గోవిందా.